నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ మాజీ MLA and TRS party incharge Haripriya Naik ఆదేశాల మేరకు భారత రాష్ట్ర సమితి ఇల్లందు పట్టణ మరియు మండల యువజన విద్యార్థి విభాగం వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాలపై ప్రభుత్వ ఊచకోతను నిరసిస్తూ పర్యావరణాన్ని కాపాడాలంటూ ఉద్యమించిన HCU విద్యార్థులపై, ప్రొఫెసర్లపై ప్రభుత్వ లాఠీచార్జ్ గుండాగిరిని నిరసిస్తూ కళ్లకు నల్ల గంతలు ధరించి ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులతో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యువజన అండ్ విద్యార్థి విభాగం నాయకులు కిన్నారపు రాజేష్, సత్తాల హరికృష్ణ, కాసాని హరిప్రసాద్ యాదవ్, పూక్యా సురేష్, కొండూరు రవికాంత్, నీలం రాజశేఖర్, నెమలి నిఖిల్, ఎస్కే చాంద్ పాషా, మల్లగుండ్ల ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
మీద లాఠీ చార్జ్ తగదు, ఈ వనహననం తగదు. విద్యార్థుల మీద లాఠీ చార్జ్ తగదు, ఈ వనహననం తగదు. విద్యార్థుల మీద లాఠీ చార్జ్ తగదు, ఈ వనహననం తగదు. విద్యార్థుల మీద లాఠీ చార్జ్ తగదు, ఈ వనహననం తగదు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. యూనివర్సిటీ है, रियल एस्टेट नहीं है, यूनिवर्सिटी है, रियल एस्टेट नहीं है। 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 యూనివర్సిటీ है, రియల్ ఎస్టేట్ नहीं है। యూనివర్సిటీ భూములను కాపాడండి, కాపాడండి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను కాపాడండి, కాపాడండి. కాపాడండి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను కాపాడండి, కాపాడండి. కాపాడండి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను కాపాడండి, కాపాడండి. కాపాడండి పర్యావరణాన్ని, కాపాడండి పర్యావరణాన్ని. విద్యార్థుల మీద లాఠీ చార్జ్ తగదు, ఈ వనహననం తగదు. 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 జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. యూనివర్సిటీ హై. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన 400 ఎకరాల భూములను ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం బుల్డోజర్లతో, జేసీబీలతో రాత్రి పగలు తేడా లేకుండా హైకోర్టు చెప్పినప్పటికీ కూడా వినకుండా మొత్తం చెట్లని నేలమట్టం చేస్తూ అక్కడున్న జీవరాశుల్ని, జంతువులని, జింకలను, నక్షత్ర తాబేళ్లను, నెమళ్లను హింసిస్తూ వాటికి చావుకు కారణమైతూ వందలాది రకాల పక్షులు అక్కడ ఆహాకారాలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి వినపడకపోవడం శోచనీయం. అందుకే అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి వచ్చి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేలుకొని విద్యార్థుల యూనివర్సిటీకి చెందిన భూమిని యూనివర్సిటీకి అప్పజెప్పి ఇప్పటికైనా ఆ జేసీబీని వెనక్కి తీసుకొని విద్యార్థుల మీద లాఠీ చార్జ్ చేసినందుకు క్షమాపణలు చెప్పి ఎవరైతే కేసులు బుక్ చేసిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు విత్డ్రా చేసుకొని గౌరవప్రదంగా వెనక్కిపోతే ఇప్పటికైనా గౌరవం దక్కుతుంది. లేకపోతే ఈ ప్రభుత్వానికి విద్యార్థుల ఒక్కొక్క లాఠీ దెబ్బ ఒక్కో లక్ష ఓట్లకు దెబ్బ పడేలాగా మేమందరం విద్యార్థులం, యువజన నాయకులం కంకణబద్ధులమై నిలబడతామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర 4 కోట్ల జనాలకి, ప్రజలకి, విద్యార్థులకి, అందరికీ, మేధావులకి ముందుగా నమస్కారం తెలియజేస్తున్నా. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం అనే పేరుతో మోసగించి ఈరోజు రైతుల జీవితాలతోటి, ఆడబిడ్డల జీవితాలతోటి, ఈరోజు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నాయి. దయచేసి ప్రతి ఒక్క పౌరుడికి బాధ్యత ఉంటుంది. ఈ పర్యావరణాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంటుందని ఈ రోజు మేము అంబేద్కర్ సాక్షిగా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఏం పాపం చేశారని విద్యార్థుల లాఠీ చార్జ్ చేస్తున్నారు? ఏం పాపం చేశారని విద్యార్థుల మీద లాఠీ చార్జ్ చేస్తున్నారు? ఆడబిడ్డలను చూడకుండా బట్టలు చింపుతున్నారు పోలీసులు. దయచేసి మీ ఆడబిడ్డలు ఉంటారు, మీ పిల్లలు ఉంటారు. ఈ రకంగా హైదరాబాద్ యూనివర్సిటీ కోసం పోరాడుతూ ఉంటే, ఆక్సిజన్ కోసం పోరాడుతూ ఉంటే మీరు ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి, యువజన విభాగం నుంచి, ఇదే ఇల్లెందు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ నుండి, ఇల్లెందు గడ్డ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజాపాలన అనే పేరుతోటి ఎంతమందిని మోసం చేస్తావు రేవంత్ రెడ్డి ప్రభుత్వం? ఇప్పుడైనా సోచించి ఈ పర్యావరణాన్ని కాపాడాలని మీకు రెండు చేతులతో మేము దండం పెట్టుకుంటున్నాం. ఏం పాపం చేశారు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు? ఏం పాపం చేశారని చెప్పి ఈరోజు మీ రకంగా కక్షపూరితంగా అందరి జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఈరోజు నువ్వు పీల్చే గాలి కూడా ఆ పర్యావరణం నుంచి వచ్చిందే. ఒక్కసారి ఆలోచన చేయి రేవంత్ రెడ్డి, ఇకనైనా మారు, ఇకనైనా మారు. భవిష్యత్తులో ఈ విద్యార్థుల నుంచి, ప్రజల నుంచి ఖచ్చితంగా నీకు గుణపాఠం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWSలో కలుద్దాం. అంతవరకు సెలవు.